హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mutton వైట్ పులావ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. చూడండి, చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంది. చాలా బాగా వచ్చింది. చూడండి ఒకసారి. ఇగోండి, దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. అల్లం, వెల్లుల్లి, గరం మసాలా, జీడిపప్పు, హోల్ గరం మసాలా, కొత్తిమీర. అల్లం, వెల్లుల్లి, ఉల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పెరుగు, అంతేనండి, ఇంకేమీ అవసరం లేదు. ఇగోండి, పావు కిలో mutton తీసుకున్నాను. బాస్మతి రైస్ తీసుకొని కడుక్కున్నాను. ఒక పావు బాస్మతి రైస్ తీసుకున్నాను. మిక్సీలో అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, మసాలా, గరం మసాలా, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ మిక్సీ చేసుకుందాం. ఇగోండి, మిక్సీ చేసుకున్న పేస్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం. ఓ 2 ఉల్లిపాయలు, ఓ 3 పచ్చిమిరపకాయలు తాలింపులో వేసుకొని ఫస్ట్ mutton ని ఆయిల్లో బాగా వేయించాలండి. సాల్ట్ వేసుకుందాం, ఉల్లిపాయలు మగ్గుతాయి. mutton వేసుకుందాం. ఒక 75% వేపించుకోవాలండి ఫస్ట్ mutton ని. ఒక 25% మాత్రమే రైస్లో ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అన్నీ పేస్ట్ చేసాం కదండి. ఓ 2 స్పూన్లు mutton లో వేసుకుందాం. వేసుకొని బాగా వేయించుకుందాం. ప్రక్కన ఇంకో స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకుందాం. బిర్యానీ తాలింపుకి ఓ 4 స్పూన్లు నెయ్యి, కొంచెం ఆయిల్.
ఫస్ట్ జీడిపప్పు వేయించుకుందాం. ప్రక్కన mutton వేగుతుంది. మూత పెట్టుకుందాం, మగ్గుతుంది. వేగిపోయినాయండి, తీసుకుందాం ప్లేట్లోకి. గరం మసాలా, హోల్ గరం మసాలా మొత్తము, అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ అండి వేసుకుందాం. కొత్తిమీర, సాల్ట్, పెరుగు ఒక కప్పు తీసుకున్నాను కదండి, అందులో వేసేద్దాం. బాగా కలుపుకుందాం. ఇంకా mutton వేగుతుంది ప్రక్కన, బాగా వేగిపోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక పావు రైస్ తీసుకున్నాను, 2 పావులు వాటర్ వేసానండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, రైస్ వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇదిగోండి, mutton వేగుతుంది, బాగా వేగాలి. ఇదిగోండి, రైస్ ఉడుకుతుంది.
మూత పెట్టుకుందాం. రైస్ 90% ఉడికిన తరువాత mutton ఇందులో వేసుకోవాలండి. ఆ 10% mutton రైసు ఉడుకుతుంది, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి mutton వేగుతుంది. ఈ mutton తీసుకొని ఇప్పుడు ఆ రైస్లో వేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుందాం. వేయించిన జీడిపప్పు కూడా ఉంది కదండి, అది కూడా ఇప్పుడే వేసుకుందాం. మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంటుంది కూడా ఇలా చేసుకుంటే. పిల్లలు చాలా చక్కగా తినేస్తారు, ఎక్కువగా కారం కూడా ఉండదు, మసాలా కూడా తక్కువ వేసాం కదండి. చూడండి చాలా బాగా వచ్చింది, పొడి పొడిగాను. ప్లేట్లో తీసుకుందాం. రైస్ కూడా చాలా పొడిగా వచ్చింది, పొడుగ్గా కూడా వచ్చింది. ఇదిగోండి ప్లేట్లో తీసుకున్నాను, చూడండి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి friends. Thanks for watching. Please subscribe. Thank you.